అందరికీ నమస్కారం. మహాభారతంలో కౌరవులు పాండవులకు విద్య నేర్పించినటువంటి ద్రోణాచార్యులు, కృపాచార్యులు ఎటువంటి చావు వారిని వరించిందో చూడండి. మరి గురువులు కదా, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువుకి అంతటి ఉన్నత స్థానాన్ని ఇచ్చారు కదా. మరి మహాభారతంలో ద్రోణాచార్యులు కృపాచార్యులకు అటువంటి చావు నిజంగా ఎవరూ ఊహించలేదు. కారణం ఏమిటి? కారణం ఒక్కటే, వారు అధర్మం కళ్ళెదుట జరుగుతూ ఉంటే ఖండించలేదు, అధర్మాన్ని వైపే వాళ్ళు నిలబడ్డారు. కాబట్టి అధర్మాన్ని ఖండించకపోయినా అధర్మాన్ని వైపు నిలబడ్డా చివరకు ద్రోణ కృపాచార్యులకు పట్టినటువంటి గతి పడుతుంది అనేది ఇక్కడ ధర్మసూక్తి.